నా పేరు.
ఈ చిన్నారి శ్లోకాలతో చెప్పడం జరుగుతున్నది. పేరేంటమ్మా?
సరే.
ఆ?
సడై.
సరాయి అనే అమ్మాయి శ్లోకాలు ఒకసారి వినండి.
హలో.
చెప్పు.
శుక్లాంబరధరం విష్ణుం శశిధరం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. లక్ష్మీదేవి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
గట్టి గట్టి కొద్దిగా.
సరస్వతీ దేవి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇంకా
చెప్పు.
దాశరధి శతకం వచ్చా?
పచ్చి రాత్రి.
శ్రీ రఘురామ చారు తులసి దళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దోర్వార్వక బంధరాక్షస విరామ జగజ్జన కల్మషానవ తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
అందా.
బంధన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతోన కోదండ కనప్రచండ విధితాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడు లేడు లేడటచ్చు గడగంటి వేడుక ఠాండర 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 ననదంబుల అజాండము నిండ మత్తవేదండము ఎక్కి సాటిద దాశరథి కరుణాపయోనిధి. శ్రీరమ సీతగాక నిజ సేవక బృందవ వేడ వైష్ణవ ఆచార జనంబుగాక వెడజానతి గౌతమి వికుంఠ మన్నాడయ భద్రశైల శిఖరాగ్రము కాక అశించు చేతను తాడుకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి. కంటిన తీర్థడంబు పొడగంటినే భద్రది వ్యాధివాసము కంటి నీలాసనుజ నుడు కార్మిక మార్గపు శంకు చక్రము కంటి మిమ్ములక్ష్మిని కంటి కృతార్థరైతేనే ఓ జగద్వంత దయచరిత్ర దాశరథి కరుణాపయోనిధి. అలుకునుకున్ అలాగ్రము నిండ నద్దము చేయక వంకి తప్పుచే అలమట చెందువానికి సరపగలో జలమబ్బునట్లు ఈ దూర్వి మనోవికారమి లక్ష్మణ చొచ్చుట ఓ ధర్మిజ ఆర్తిజనమన దాశరథి కరుణాపయోనిధి. ముప్పున కాలకింకరుడు ముంగిట వచ్చిన వేళ, కపము గుత్తిక నిండిన వేళ, నీస్వరణ కలుగును కలగకపోవును నాటికిప్పుడే తప్పక చేతు నీ భజన దాశరధి కరుణ పయోనిధి.
చూసారా, ఈ అమ్మాయి చదువుతో పాటు దాశరధి శతకము కూడా అందులో ఉన్న శ్లోకాలన్నీ చదివినది. ప్రతి పిల్లలు కూడా ఇదే ఉండాలి. మన హిందూ ధర్మం ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ అమ్మాయి లాంటి తెలివితేటలతో, అమ్మాయి లాంటి చాకచక్యంతో నేర్చుకుంటారని మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్.